పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడంటే, సొలొమోను దేవుణ్ణి ప్రార్థించాడంట. ఎందుకంటే ప్రభువా నాకు జ్ఞానాన్ని అనుగ్రహించు అన్నాడంట. ఏం అడగలేదంట ఆయన? సంపదను అడగలేదంట, తర్వాత ఐశ్వర్యాన్ని అడగలేదు, తర్వాత ఆయుష్ను అడగలేదు. కానీ నాకు జ్ఞానాన్ని అనుగ్రహించు ప్రజలందరినీ కూడా కాయడానికని దేవుణ్ణి అడిగితే ప్రభు అన్నాడంట, సర్వోన్నతుడైన దేవుడు, అయ్యా సొలొమోను నువ్వేది అడగలేదు కనుక నీకు అన్నీ ఇస్తున్నాను, జ్ఞానాన్ని కూడా ఇస్తున్నాను అన్నాడంట ప్రభు. నాకు అనుమానం వచ్చింది, సొలొమోను దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి, సొలొమోను దగ్గర రాజ్యం ఉంది కాబట్టి, సొలొమోను దగ్గర అన్నీ ఉన్నాయి కాబట్టి అడగలేదు. అదే కష్టంలో ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు, వేదంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు, నాకు అన్నం పెట్టేసేయ్యా, నాకు డబ్బులు వేసేయ్యా అంటాడు తప్ప నాకు జ్ఞానం అడుగుతాడా? సొలొమోనుకి అన్ని కూడా దావీదు మహారాజు ఇచ్చాడు కనుక, తండ్రి సంపాదించి ఇచ్చాడు కనుక మిమ్మల్ని అడగలేదు ప్రభువా. అదే కష్టంలో ఉన్నవాడు అడుగుతాడు కదా. కష్టంలో ఉన్నవాడు, అయ్యా ప్రభువా నా అవసరం తీర్చు ప్రభువా, నా పిల్లల స్కూల్ ఫీజు కట్టుకోవాలి ప్రభువా, నా ఇంటి అద్దె కట్టుకోవాలి ప్రభువా, నాకయ్యా నా కారుకి పెట్రోల్ కొట్టించుకోవాలి ప్రభువా, నా బండికి ఈఎంఐ కట్టుకోవాలి ప్రభువా, అన్నీ అడుగుతాడు కదా. నాకు జ్ఞానం ఇయ్యంటే అడగడు కదా. ఆ ఒక్క మాట అడుగుకోడు కదా అని అడిగినప్పుడు దేవుడు నాతో చెప్పిన మాట ఏంటంటే, సర్వోన్నతుడైన దేవుడు దానికి సమాధానం చెప్తారు ప్రభువా. నాకు ఏం చెప్పారంటే, మొదటి దిన వృత్తాంతము 22వ అధ్యాయము 14వ వచనం నుంచి 16 వచనం వరకు నేను చదువుతాను. ఇదిగో నేను నా కష్ట స్థితిలో ప్రయాసపడి యెహోవా మందిరం కొరకు, చదవండి ఒకసారి. మొదటి దినవృత్తాంతము 22వ అధ్యాయము 14వ వచనం.
ఇదిగో, నేను నా కష్టస్థితిలోని ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు 2 లక్షల మణుగులు గల బంగారమును, 10 కోట్ల మణుగులు గల వెండిని, తూచి సఖ్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుములను సమకూర్చి ఉన్నాను. మ్రానులను రాళ్లను కూర్చియుంచితిని. నీవు ఇంకను సంపాదించుకొందువుగాక. మరియు పనిచేయ తగిన విస్తారమైన శిల్పకారులను, కాసే పనివారులను, వడ్రవారును, ఏ విధమైన పనినైనను నెరవేర్పుగల నేర్పుగల మంచి పనివారును నీ యొద్దకు ఉన్నారు. లెక్కింపలేనంత బంగారము, వెండియు, ఇత్తడియు, ఇనుమును నీకు ఉన్నవి. కాబట్టి నీవు పని పూనుకొనుము. యెహోవా నీకు తోడుగా ఉండునుగాక.
ఏమంటున్నాడండి? అన్ని సమకూర్చాడంట. దేవుని మందిరం నిర్మించడానికి అన్ని కూడా సమకూర్చి కుమారుడికి ఇచ్చాడంట.
వెండి, బంగారము, ఇత్తడి, పని వాళ్ళని అన్ని ఇచ్చాను, ఇంకా కూడా నీకు కూడా ఇస్తాడు, ప్రార్థన చేయి, సమకూర్చు అంటున్నాడు. అయితే ఎందుకు మానవ నిర్మితమైన ఒక దేవాలయాన్ని నిర్మించడం గురించి దావీదు నిర్ణయించుకుని తన కుమారుడైన సొలొమోనుకు బంగారము, వెండి, సమస్త రత్నాలు, మణిమాణిక్యాలు అన్ని సమకూర్చి శ్రేష్టమైనవన్నీ ఇచ్చాడు. ఇంకా కూడా నువ్వు సంపాదించు అంటున్నాడు. దేవుడు నీకు ఇస్తాను, పని వాళ్ళు కూడా నీకు జ్ఞానం గల పని వాళ్ళని కూడా దేవుడు అనుగ్రహిస్తాడని చెప్తున్నాడు. ఈయన సంపాదించిన వాళ్ళని కూడా. అయితే నేను అడుగుతాను, ఇంత ఇచ్చిన సొలొమోను జ్ఞానం తప్ప ఏం అడుగుతాడు ప్రభువా? వెండి బంగారాలు అన్ని సంపాదించి తండ్రి ఇచ్చాడు కదా, మరి జ్ఞానమే అడుగుతాడు కదా అని నేను అడిగినప్పుడు, నీ తండ్రి నీకు ఇవ్వలేదా అని దేవుడి నుంచి ప్రశ్న వచ్చింది. నా తండ్రి నాకు ఇచ్చాడు. కల్వరి శిలువ బలియాగంలో సర్వోన్నతుడైన దేవుడు సమస్తాన్ని కూడా ఆ శిలువ బలియాగం ద్వారా మనకు అనుగ్రహించాడు. ఇది నిజం. ఇది ఎలాగంటే దేవుడు చెప్పాడు, సొలొమోనుకి ఇచ్చింది సొలొమోను చూశాడు, నీకు ఇచ్చింది నువ్వు చూడు. సొలొమోనుకి ఇచ్చిన వాడికంటే గొప్పవాడు నీకు ఇచ్చాడు. నువ్వు దాన్ని పట్టించుకోకుండా, దాన్ని తలుచుకోకుండా, దాని గురించి ఆలోచించకుండా నీ జీవిత ప్రయాణం సాగుతుంది కనుక నువ్వు ఇలా వెళ్తున్నావు. నేను కానీ మీరు కానీ మరొకరెవరన్నా సరే కష్ట స్థితిలో వెళ్తున్నవాడు సర్వోన్నతుడి దేవుడు చెప్తున్నాడు. మత్తయి సువార్త 26వ అధ్యాయం 26వ వచనం నుండి 28వ వచనం వరకు నేను చెప్తాను. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి ఒక తన శిష్యునికిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతలు చెల్లించి వారికిచ్చి, దీనిలోది మీరు అందరూ త్రాగుడి, ఇది నా రక్తం అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తము. ఏంటండి ఇది నా శరీరము? రొట్టె పట్టుకున్నాడంట, ఇది నా శరీరం అన్నాడంట. తన శిష్యులకిచ్చి తీసుకుని ఇది నా శరీరము. ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతలు చెల్లించి వారికిచ్చి, దీనిలో మీరు అందరూ త్రాగుడి, ఇది నా రక్తం అన్నాడంట. సొలొమోనుకి దావీదు ఇచ్చిన ఐశ్వర్యం ఏంటండి? ఏమిచ్చాడు? దేవుని మందిర నిర్మాణ నిమిత్తము వెండి బంగారాలు, వజ్ర వైడూర్యాలు, మణిమాణిక్యాలు ఇస్తే సర్వోన్నతుడైన దేవుని కుమారుడు మనల్ని దేవుని మందిరం కింద చేయడం గురించి ఏమిచ్చాడు మనకి?
వెండి బంగారం
ఒకసారి చూడండి, ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని అనుగ్రహించాడు.
ఆయన శరీరము, ఆయన రక్తాన్ని.
ఈరోజు ఎప్పుడైతే ప్రభువారి రక్తాన్ని ఆశ్రయించామో, ప్రభువారి గాయములను ఆశ్రయించామో, ఏమవుతుందంట? మన శరీరం కానీ, మన ప్రాణాత్మ దేహాలు కానీ, మన బ్రతుకు కానీ ఖచ్చితంగా మారుతుంది. దీన్ని ఎవ్వరు కూడా అడ్డుకోలేరు. మన దేహం పరిశుద్ధాత్మ దేవుని ఆలయంగా మారడానికి ఆయన ఏం చేశాడంట?
ఆయన శరీరాన్ని రక్తాన్ని ధారపోసి మనకి ఇచ్చెళ్ళాడు. నిజమేనండి, సొలొమోను ఇచ్చిన ఐశ్వర్యం కంటే మన తండ్రి అయిన యేసయ్య ఇచ్చిన ఐశ్వర్యం గొప్ప ఐశ్వర్యం, దీనికి మధ్య లేదు. అయ్యా, ఒక పాపి పరిశుద్ధుడిగా ఎలా మారతాడు? యేసుక్రీస్తు రక్త ప్రోక్షణలో కడగబడి. అవునా? ఒక రోగి ఆరోగ్యవంతుడిగా ఎలా మారతాడు? యేసుక్రీస్తు వారు పొందిన గాయముల్లోని స్వస్థత ద్వారా. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక మనిషి దేవుని యొక్క ఆలయంగా మారాలంటే రక్త ప్రోక్షణ అవసరమైనది. ఒక దేవుని మందిరం నిర్మించాలంటే మానవ సంకల్పమైన మందిరం రత్నాలు, వైడూర్యాలు, మణిమాణిక్యాలు, సరి మంచి పని వాళ్ళు దొరకాలి. కానీ ఒక పాపి యొక్క దేహం దేవుని మందిరంగా మారాలంటే ప్రభు యొక్క రక్త ప్రోక్షణ ఖచ్చితంగా అవసరం ఉంది. ఒక తనంతట తాను ఎవరు కూడా దేవునికి ఇష్టలుగా మారలేరట. పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ మాట చెప్పాడు నాతో. ఏం చెప్పాడంటే, ఏం వెతుకుతున్నావు నువ్వు? దేని గురించి వెతుకుతున్నావు? దేని గురించి వెతుకుతున్నావు నువ్వు? నీకు కావాల్సినవన్నీ నీలోనే ఉన్నాయి. నీ తండ్రి సిలువ బలియాగం ద్వారా నీకు సమస్తాన్ని నీలోనే ఉంచాడు. నీలో ఉన్నదాన్ని వెతుక్కు అని చెప్తున్నాడు ప్రభువు. నిజమే ఇది. ఎందువల్లంటే పరిశుద్ధ ఆత్మదేవుడు ఆయన రక్త ప్రోక్షణ ద్వారా మనల్ని ఆయన ఆలయంగా మార్చుకున్నాడు. సొలొమోను మందిరం ఒకసారి శత్రువు దాడిలోనూ కాలక్రమేణా దాని వైభవాన్ని కోల్పోతూ వచ్చింది. కానీ నిజంగానే దేవుని రక్తంలో కడగబడి దేవుని యొక్క గాయాలను ఆశ్రయించి సిలువ త్యాగాన్ని ఆశ్రయించిన నీ బ్రతుకు మళ్ళా పడిపోతుంది. నిజంగానే చెప్తాను. ఎందుకు నిజం అంటున్నానంటే, నామకార్థ క్రైస్తవత్వం, దేవుణ్ణి తమలో కలిగి వెళ్తున్న క్రైస్తవులు వేరున్నారు. నామకార్థ క్రైస్తవుడు విగ్రహారాధకుడితో సమానం. ఎందుకంటే ఇతరులు ఏ కార్యం కూడా మనం చూడం. శుభ్రంగా తయారై వచ్చి ఒక దగ్గర కూర్చుని దేవుణ్ణి ఆరాధించి తనకు అనిపించింది చేసుకుని వెళ్ళిపోతాడు. ఆయనలో ఏ ఆత్మీయ మార్పు కూడా రాదు. అదే దేవుని మీద ఆధారపడి, ప్రభువా ఇది నీ దేహం, నా దేహం నీ ఆలయమే ఉన్నదని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళ ద్వారానే అద్భుత ఆశ్చర్యాలు, మహత్కార్యాలు, సూచన క్రియలు, తర్వాత దేవుని యొక్క సువార్త వెదజల్లుతుంది. ఇది నిజమంటే నేను చెప్తుంది. అయ్యా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితోనే మాట్లాడుతున్నాడు. మనం దేవుని ఆలయం అని ఎరిగి మనం చేస్తున్న ప్రతి పనిలోనూ కూడా దేవుణ్ణి మహింపరుస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ముందుకెళ్తే అద్భుతం జరుగుతుంది. అయ్యా, ఒక లోకంలో ఉన్న మన సహోదరుడికి మనకి తేడా ఏంటంటే, మన సహోదరుడు కూడా మనకంటే భక్తి ఎక్కువగా చేస్తాడు, మనకంటే ఎక్కువగా ఎక్కువగా త్యాగం చేస్తారు. వాళ్ళు కొండలు ఎక్కుతారు, పాదయాత్రలు చేస్తారు, తర్వాత ఎక్కువసేపు నిలబడి ఉంటారు, ఆరాధిస్తారు. వాళ్ళకి నచ్చిన రీతిలో వాళ్ళ దేవతలను ఆరాధిస్తారు. కానీ మనం ఆరాధించే విధానం ఏంటంటే, మన దేహం దేవుని ఆలయం ఎరిగి మన ప్రాణాత్మ దేహాలతో మనం దేవుణ్ణి ఆరాధించుకోవాలి. నిజమే, సొలొమోనుకి ఇచ్చిన ఆ మందిరం వైభవాన్ని కోల్పోయింది కాలక్రమేణా. కానీ క్రీస్తు ప్రభు దేవాతి దేవుడైన సర్వ సృష్టికర్తకి తయారు చేసిన మన దేహమైన ఆలయం వైభవాన్ని కోల్పోదు. ఎప్పుడంటే నిజంగానే నేను రక్తంలో కడగబడ్డాను, ప్రభు శిలువ త్యాగం నాలో ఉంది, ప్రభు నా నిమిత్తమే సిలువనెక్కాడని మనం నమ్మినప్పుడు మన జీవితంలో ఖచ్చితంగా మనం మార్పుని చూస్తాం. పరిశుద్ధాత్మ దేవా తండ్రి ప్రభు నిజమే. ఎందువల్లంటే అయ్యా మనం చాలా సంఘాలు చూస్తే అక్కడున్న సేవకుడి జీవితంలో మార్పు ఉంటుంది, కానీ సంఘంలో మార్పు ఉండదు. నిజం, సేవకుడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, సంఘం పేదరికంలోనే ఉండి సంఘం అంతా కూడా నిజమే. పాస్టర్ గారు 3 కోట్ల కార్లు వెళ్తారు వస్తారు, కానీ సంఘంలో ఉన్న చాలా మంది బస్సు ఎక్కడానికి కూడా, బస్సులో రావడానికి కూడా స్థితి లేక నడుచుకుని వస్తారు. ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం కాదు. సేవకుడు ఆశీర్వాదం పొందుకోవాలి, విశ్వాసి ఆశీర్వాదం పొందుకోవాలి. సేవకుని కొరకు మాత్రమే దేవుడు సిలువను ఎక్కలేదు. ప్రతి మానవ నిమిత్తం కూడా ప్రభువారు సిలువ త్యాగం చేశాడు కనుక మనం ప్రార్థించాలి. సంఘం అంతా కూడా అభివృద్ధి పొందుకున్నప్పుడే దేవుని యొక్క సిలువ త్యాగం మనలో ఫలించినట్టు. ఒక్క మనిషి యొక్క అభివృద్ధి సార్థకత కాదు, అందరూ అభివృద్ధి పొందుకోవాలి, ప్రార్థించాలి. మా పాస్టర్ గారు బాగా ఆత్మీయంగా ఉన్నాడు కాబట్టి నేను లేకపోయినా పర్లేదు, ఎందుకంటే ఇందులో కొట్టుకుపోద్ది. లేదు, అలా కొట్టుకెళ్ళదు. నీ దేహం పరిశుద్ధ ఆత్మదేవుని ఆలయం ఉన్నది కనుక నువ్వు అతి జాగ్రత్తగా నీ ప్రయాణాన్ని కొనసాగించాలి. ప్రభు చెప్పిన మాట, నీలో నీకు కొదవ ఉందా? ఎందువల్లంటే నాకు కొన్ని అవసరతలు ఉన్నాయి కాబట్టి దాని నిమిత్తం ప్రార్థన చేస్తాను. ప్రభు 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 అన్నప్పుడు ప్రభు మాట్లాడడం మొదలు పెట్టాడు. అప్పుడు సొలొమోను గారిని గుర్తు చేస్తాడు, ఆయనే గుర్తు చేస్తాడు, ఆయనే సమాధానం చెప్తాడు, ఆయనే గుర్తు చేస్తాడు. మనిషి మానవుని యొక్క అంతరంగాన్ని ఎరిగినవాడు గనక, మళ్ళీ అంతరంగాన్ని బాగా క్షుణ్ణంగా తెలిసిన దేవుడు గనక ఆయనే గుర్తు చేస్తాడు. ఆ నిమిషానికి మనతో ఆయనే మనతో మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు నేను నన్ను సొలొమోను ఎందుకు అడుగుతాడు ప్రభు, తండ్రి బాగా సంపాదించాడు కదా, చాలా మంది బిడ్డలు అనుకుంటారు. వాళ్ళ బాబు వాడికి సంపాదించాడు కాబట్టి ఆడికి బాధ లేదు, మా నాన్న ఏం సంపాదించలేదు కాబట్టి నాకు బాధ లేదు. లేదు, మన పరలోక తండ్రి మన నిమిత్తము సమస్తాన్ని సిలువ త్యాగం ద్వారా మనకు అనుగ్రహించాడు. సిలువ అంటే సామాన్యమైనది కాదండి, సిలువ అంటే సామాన్యమైనది కాదు. ఒక పాపి పరిశుద్ధుడిగా మారిపోతాడు, ఒక వ్యభిచార స్త్రీ పరిశుద్ధురాలుగా మారిపోతుంది, ఒక నరహంతుడు మంచోడు కింద మారిపోతాడు, ఒక అబద్ధాల కూడా సత్యవంతుడి కింద మారిపోతాడు. సిలువ ఈరోజు నాలాంటి వాడు కూడా నిలబడి ఇక్కడ వాక్యాన్ని చెప్తున్నాడంటే అది సిలువ త్యాగం వల్ల జరుగుతుంది, సిలువ త్యాగం వల్ల జరిగింది. నిజమే, పరిశుద్ధ ఆత్మదేవుడు అంత గొప్ప త్యాగాన్ని చేశాడు. దావీదు మహారాజు ఆయన కష్టార్జితాన్ని ఇచ్చాడు, చేతులతో సంపాదించింది. మన ప్రభు అయిన తండ్రి, మన తండ్రి అయిన యేసు ఎలాగిచ్చాడు? ఆయన శరీరాన్ని ముక్కలు చేసుకుని ఆయన రక్తాన్ని దారపోసి ఆయన మనకి వారసత్వాన్ని ఇచ్చాడు. ఎంత గొప్ప వారసత్వం ఇది! నువ్వు వదులుకుంటే పోయేది కాదు, నేను వదులుకుంటే పోయేది కాదు. ప్రభువా, నీ రక్తాన్ని నేను ఆశ్రయిస్తున్నాను, నీ శరీరాన్ని నేను ఆశ్రయిస్తున్నాను ప్రభు అంటే ఈ లోకంలో ఉన్న బలమైన బంధకాలన్నీ తెగిపోయి పారిపోతాయి. ఇది నిజం. ఇది ఎంత గొప్ప మహిమ ఉంది ఆ సిలువలో. సిలువను చూసుకుని సిలువని ధ్యానించి మనం ముందుకెళ్ళాలి. వెళ్ళడం అంటే సిలువ వైపు చూసుకుని ప్రభువారి బొమ్మ అంటే మెడలో వేసుకున్న సిలువ ఉంటుంది అమ్మ, చేతులకి పెట్టుకునే సిలువ ఉంటుంది అమ్మ, ఈ మధ్యన బొట్లు కూడా పెట్టుకుంటున్నారంట కదా, ఆ సిలువ ఉంటుంది. ఆ సిలువల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ నేను మాట్లాడుతున్న సిలువ కలవరి సిలువ బలియాగం ద్వారా క్రీస్తు యేసు మన గురించి చేసిన ఆ త్యాగాన్ని చూసి నువ్వు ముందుకెళ్ళినప్పుడు మాత్రమే నీ జీవితంలో మార్పు ఉంటుంది, నా జీవితంలో మార్పు ఉంటుంది. 3 తులాలు చేయను బాగా చేసుకుని 1 తులం బంగారం ఉంది మెల్ల వేసుకున్నంత మాత్రం మార్పు రాదు, సిలువ వేసుకుంటే. లేదా సిలువను తల కింద పెట్టుకుంటే మార్పు రాదు. ప్రభు మన గురించి చేసిన సిలువ త్యాగాన్ని మనం విశ్వసించి నమ్మి అయ్యా ఆయనతో పాటు వెలుగులో నడ్డానికి మనం ప్రయత్నం చేసినప్పుడు ఏమంటుంది మొదటి యోహాను 1:7 చెప్తుంది, క్రీస్తు యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పరిశుద్ధులుగా చేయనంట, ప్రతి పాపం నుంచి మనల్ని విడుదల చేస్తుందంట.